Right, coming to Telangana, ఏంటి తెలంగాణలో ఏం జరుగుతుంది? ఇంకో పక్కేమో కాంగ్రెస్ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారిని ముందు పెట్టేసి ఆపరేషన్ ఆకర్ష్ అని చెప్పి లాక్కొస్తుంది.
హ్మ్.
ఇంకో పక్క BRS ఇంకో స్ట్రాటజీ స్టార్ట్ చేసి గర్ వాపసి అని చెప్పి ఇప్పటికే ఒక ఎమ్మెల్యేని మళ్ళీ రిటర్న్ తీసుకుంది, గద్వాల ఎమ్మెల్యే.
అవును. అవును.
ఏం జరుగుతుంది అసలు ఇక్కడ?
అంటే వాస్తవానికి ఏంటంటే గత ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ నుంచి అయితే మనం తెలంగాణకు కొంచెం వింటూ ఉన్నాం. ప్రత్యేకంగా ఫోకస్ పెట్టిన అదైతే లేదు, ఎందుకంటే మొత్తం కూడా వేరే ఎలక్షన్స్ వేరే దాని మీద తిరుగుతున్నాం కాబట్టి. మీరు అన్నదైతే రెండు మూడు రోజుల నుంచి గత BRS కూడా వాళ్ళ ఎమ్మెల్యేని వాళ్ళు తెచ్చుకునే ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. కాంగ్రెస్లో మాత్రం మిషన్ ఆకర్ష్ అనేది జరుగుతుంది. వాస్తవానికి మిషన్ ఆకర్ష్ అంటే ఇప్పుడు అన్న BRS ఎమ్మెల్యేని వీళ్ళైతే పోయి అడగట్లేదు. వాస్తవానికి కాంగ్రెస్ వాళ్ళు పోయి రమ్మని అయితే అడగట్లేదు ఎవరిని కూడా. బి ఇప్పుడున్న BRS ఎమ్మెల్యేలే కొంతమంది డైరెక్ట్ కాంగ్రెస్ గవర్నమెంట్ని అప్రోచ్ అవుతున్నట్టయితే కొన్ని వార్తలు వినిపిస్తున్నాయి, కనిపిస్తున్నాయి. సో కాబట్టి ఎందుకంటే ఇప్పుడు అక్కడ లోకల్ పరిస్థితులను కూడా కొంచెం అకామిడేట్ చేసుకుని పూర్తిగా అక్కడ డెవలప్మెంట్ సెక్టార్ని కూడా ముందుకు తీసుకెళ్ళాలి కాబట్టి అక్కడ ఎమ్మెల్యేకి కొంచెం బాధ్యత ఉంటుంది కాబట్టి వాళ్ళే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలోకి వస్తున్నట్టుంది. దీని మిషన్ ఆకర్ష్ ప్రత్యేకంగా పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కొంచెం ఎక్కువ శ్రద్ధ చూపిస్తున్నట్టు కూడా తెలుస్తుంది. అంటే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అంటే మంచి ట్రబుల్ షూటర్ కాబట్టి ఎక్కడ ఏది అవసరం అనేది బాగా తెలుసు కాబట్టి చేస్తున్నాడు. బట్ గర్వాపసి అనేది ఏంటంటే కొంచెం ఏదైనా అసంతృప్తి చర్యలు జరిగినప్పుడు అటు ఇటు జరుగుతున్నాయి కానీ మళ్ళీ రిటర్న్ పోవాల్సిన వాళ్ళే వాళ్ళంతా.
ఓకే.
ఎందుకంటే రేపు నాలుగున్నర సంవత్సరాలు వాళ్ళంతా వాళ్ళ నియోజకవర్గాన్ని డెవలప్ చేసుకోవాలి పూర్తిగా. కాబట్టి దానికి ప్రత్యామ్నాయ చర్యలు అయితే కంపల్సరీ అనేది చేస్తూ ఉంటారు.
అంటే ఇది ఒక రివెంజ్ పాలిటిక్స్ లాగా గతంలో KCR ఏదైతే చేశాడో పూర్తిగా కాంగ్రెస్ ఎల్పీని బీఆర్ఎస్లో విలీనం చేసుకున్నట్టు ఇప్పుడు BRS ఎల్పీని పూర్తిగా విలీనం చేసుకో ప్రయ చేసే ప్రయత్నం ఇది వాంటెడ్లీ రేవంత్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి రివెంజ్ పాలిటిక్స్ లా ముందుకెళ్తున్నారు అనేది వినిపిస్తుంది.
అంటే వాస్తవానికి ఎలక్షన్స్ టైంలో పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఏదైతే పదికి పది నియోజకవర్గాలు చాలని రివెంజ్ పాలిటిక్స్ అప్పుడు ఉండేది. కానీ గవర్నమెంట్ ఏర్పడ్డ తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ అంటే పూర్తిగా కాంగ్రెస్ జీరో అయిన టైంలో కాంగ్రెస్ గవర్నమెంట్ తీసుకొచ్చిన రేవంత్ రెడ్డి ఏర్పడ్డ తర్వాత ఏంటంటే రివెంజ్ పాలిటిక్స్ అనేది లేదు వాస్తవానికి. ఎందుకంటే ఆ రోజు రెండు వేల పద్దెనిమిదిలో KCR కాంగ్రెస్ ఎమ్మెల్యేలని తన దాంట్లో చేర్చుకోవడానికి కొంచెం అప్పుడు కాంగ్రెస్ని జీరో చేయడానికి అతను ప్రయత్నం చేశాడు. కానీ రేవంత్ రెడ్డి అయితే రివెంజ్ పాలిటిక్స్ కన్నా ఫస్ట్ అడ్మినిస్ట్రేషన్ మీద పట్టుబెట్టాడు వాస్తవానికి. ఎందుకంటే అందరికీ అంటే నేను మొన్న కొంతమంది పెద్ద మనుషులు మాట్లాడుకుంటే, అంటే పెద్ద మనుషులు మీన్స్ వైట్ కాలర్ లీడర్స్ మాట్లాడుకుంటున్నప్పుడు విన్నది ఏంటంటే రేవంత్ రెడ్డి సీఎంగా పూర్తిగా సెట్ అవ్వడు అది ఇదని వాళ్ళు మాట్లాడుకుని అంటే కొన్ని కామిక్ అంటే జోకులు కూడా చేసుకున్నారు. వాస్తవానికి రేవంత్ రెడ్డి సీఎం రిమోట్లు ఇంకో ఇద్దరి దగ్గర ఉన్నాయి, వాళ్ళిద్దరు ఆడించినట్టు రేవంత్ రెడ్డి ఆడిస్తున్నాడు అని కొన్ని కామెంట్లు చేస్తూ ఉన్నాడు. అంటే ఇవన్నీ తట్టుకొని రేవంత్ రెడ్డి బయటకు వెళ్ళడానికి కొంచెం ఉంటుంది కాబట్టి ప్రస్తుతానికి పూర్తిగా రివెంజ్ పాలిటిక్స్ని పక్కన పెట్టి వచ్చేవాళ్ళు వస్తారు, పోయేవాళ్ళు పోతారు, ఫస్ట్ తెలంగాణ అభివృద్ధి చెందాలి, తెలంగాణ అడ్మినిస్ట్రేషన్ ఏదైతే ఆరు గ్యారెంటీలు ఉన్నాయో ఆ ఆరు గ్యారెంటీలను అమలు చేయాలని ఒక ఉద్దేశంతో మీరు చూస్తుండొచ్చు గత ట్వంటీ డేస్ నుంచి కూడా రైతు రుణమాఫీ ఏదైతే ఫస్ట్ వాళ్ళు బాగా మేజర్గా ఫోకస్ చేసింది ఏదైతే ఉందో రైతు రుణమాఫీ దశల వారీగా, మనం కూడా గతంలో చాలాసార్లు అనుకున్నాం ఒకేసారి చేయడం ఇంపాసిబుల్ ఏదైనా, ఎందుకంటే దశల వారీగా లక్ష లోపు, లక్షన్నర లోపు, టూ ల్యాక్స్ లోపు, ఇప్పుడు లక్ష లక్షన్నర అయిపోయింది.
ఎస్, అవును.
ఇంకా టూ ల్యాక్స్ కూడా నీకు రేపు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ లోపు ఏదైతే మాట ప్రామిస్ చేశాడో అది క్లియర్ చేసుకుంటారు వాళ్ళు. అంటే అడ్మినిస్ట్రేషన్ మీదనే ఉన్నారు. కానీ మీరు ఈ గర్వాపసి రేపు పేపర్లు వాళ్ళు రాస్తుంటారు, ఇంకా ఇంకేం మళ్ళీ గాడిద గుడ్డు ఇవన్నీ వస్తుంటాయి. ఏంటంటే ఇవన్నీ కొంచెం కామిక్ షో లాగా అయిపోయినాయి.
రైట్.
కానీ వాస్తవానికి ఏంటంటే కాంగ్రెస్ నిలదొక్కుకోవడానికి ప్రయత్ని ప్రయత్నం చేస్తుంది. ఇందులో రేవంత్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి కీలక పాత్ర పోషిస్తున్నారు. వాస్తవానికి
ఈ ఇప్పుడు ఏదైతే లక్ష రూపాయలు తర్వాత లక్ష యాభై వేలు ఇలా దశల వారీగా రైతు రుణమాఫీ చేస్తున్నారు కదా, ఇదంతా కూడా ఈ పంచాయతీ ఎలక్షన్స్లలో అంటే లాస్ట్ టైం లోక్సభలో కొంత ఫెయిల్ అయ్యారు, కానీ పంచాయతీ ఎలక్షన్స్లో ఎక్కడా కూడా ఫెయిల్ కాకుండా ఉండటం కోసం వాంటెడ్లీ ఇప్పుడు చేస్తున్నారు అనుకోవచ్చు.
ఒక్కటి గుర్తుపెట్టుకోండి మీరు, పంచ లోకల్ బాడీ ఎలక్షన్స్లో BJP జీరో. ఎందుకంటే మొన్న కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో తెలంగాణకు వాళ్ళు జీరో చేశారు. అంటే ఎనిమిది మంది ఎంపీలని గెలిపించారు తెలంగాణ ప్రజలు. ఎందుకు BJP మీద ఒక నమ్మకంతో గెలిపించారు. గెలిపించినప్పటికీ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఆంధ్రాకి అమరావతికి పదిహేను వేల కోట్లు ఇచ్చినప్పుడు తెలంగాణలో కూడా డెవలప్మెంట్ అవసరం కొంచెం. తెలంగాణకు జీరో బడ్జెట్ కేటాయించడం అనేది కొంచెం తెలంగాణ ప్రజలు నిరుత్సాహపడరు. అట్ the same time ఇప్పుడు ఈ రుణమాఫీ అనేది రేపు లోకల్ బాడీ ఎలక్షన్స్ కోసం కాదు. రేపు నాలుగున్నర సంవత్సరాలు కాంగ్రెస్ సస్టైన్ అవ్వాలి ఫస్ట్. రేపు మళ్ళీ తర్వాత గవర్నమెంట్ ఫామ్ చేయడానికి వీళ్ళు నిలదొక్కుకోవాలి. కాబట్టి ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన కొద్ది రోజుల్లోనే చేస్తామన్నారో ఆ రైతు రుణమాఫీ అనేది చేశారు, చేసి చూపించారు చేసి చూపించారు. రేపు పొద్దున జాబ్ క్యాలెండర్ కావచ్చు, ఇంకే విధంగా కావచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు చేయాలనుకున్న పని చేస్తారని ఒక నమ్మకం అయితే ప్రజల్లో ఇప్పుడిప్పుడు కలుగుతుంది.
ఓకే.
ఎందుకంటే గడిచిన వంద అంటే ముప్పై రోజుల క్రిందట వేరే రకంగా ఉంటుండే పబ్లిక్ టాక్. ఎందుకంటే రేవంత్ రెడ్డి అన్ని మాటలే చెప్తున్నాడు, చేతలు చేయట్లేడు నాకు ఉన్న పబ్లిక్ టాక్ ఎప్పుడైతే ఈ రైతుల ఖాతా కళ్ళల్లో ఈ ఆనంద బాష్పాలు చూశారో కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ టాక్స్ వచ్చినాయి. రేపు local body ninety percent Congress clean sweep చేస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది.
ఈ ఎఫెక్ట్ ఉంటుంది డెఫినెట్గా.
అంటే ఎఫెక్ట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. At the same time local బాడీస్లో ప్రతి విలేజ్లో ఇప్పుడు ఇంకోటి కూడా కొత్తది ఇవాళ తీసుకుంది ప్రభుత్వం, ఏంటంటే ఇన్నర్ అంటే అవుటర్ రింగ్ రోడ్ లోపల ఉన్న అన్నీ కూడా జిహెచ్ఎంసీలో విలీనం చేస్తున్నట్టు ఇవాళ చూసి ఉండొచ్చు. విలీనం క్లియర్గా ఇవాళ బిల్లు కూడా పెడతారు, దాని మీద పెద్ద ప్రాబ్లం లేదు. అయితే రూరల్ ఏరియాస్లో మాత్రం పూర్తిగా BJP రేపు ఇప్పుడు ఏదైతే మనం గతంలో BJP ప్రతిపక్ష పాత్ర పోషిస్తుంది అన్నామో అది BJP జీరో అయిపోతుంది.
ఓకే
BJP పతనం స్టార్ట్ అయింది.
ఓకే కానీ ఏంటి బండి సంజయ్ ఎక్కడ ప్రెస్ మీట్ పెట్టినా కూడా హరీష్ రావు వస్తే ఆహ్వానిస్తాము, హరీష్ రావు రాజీనామా చేసి ఎలక్షన్స్ పెట్టినా గెలుస్తాడు.
అంటే ఇప్పుడు బీఆర్ అటు BJP పార్టీకి కాంగ్రెస్ పార్టీకి BRS అనేది ఒక పప్పేట్ అయిపోయింది. మీకు అర్థమవుతుందా? కానీ వాళ్ళకి అర్థం కాని ఏంటంటే BRS బ్రతికుంటేనే ఈ రెండు పార్టీలు సస్టైన్ అవుతాయి.
అంతేగాని హరీష్ రావుని తీసుకుంటాం, కేటీఆర్ని తీసుకుంటాం, ఎట్లా? ఇప్పుడు ఎప్పుడైనా ఒక ప్రశ్నించేవాడు ఉన్నప్పుడే సమాధానం దొరుకుతుంది. ఆ రోజు KCR చేసిన తప్పింది ప్రతిపక్షం లేకుండా చేసుకొని అటు కాంగ్రెస్ని మొత్తం కూల్ చేశాడు. అప్పుడు BJP దిగింది. మళ్ళీ సేమ్ అదే పార్టీ BJP, అదే తప్పు BJP కానీ కాంగ్రెస్ కానీ చేసిందనుకో, ఇద్దరికి లాస్.
ఓకే.
ఎందుకంటే రేపు రాబోయే ఎలక్షన్స్లో ఇప్పటికే ప్రజల్లో ఒక ఆలోచన స్టార్ట్ అయింది, నెక్స్ట్ ఎలక్షన్స్లో మళ్ళీ KCR వస్తాడని ఒక ఆలోచన స్టార్ట్ అయింది. ఆ ఆలోచనకు వీళ్ళే నీళ్లు పోసిన నీళ్లు పోసిన దాఖలాలు వస్తాయి. సో ఆ తప్పు అయితే చేయరని అనుకుంటున్నాం. ఎందుకంటే ఇంకొక కొన్ని విషయాలు ఏంటంటే Chandrababu నాయుడు కూడా తెలంగాణలో TDP, BJP, Janasena కలిసి రావచ్చు, నెక్స్ట్ ఎలక్షన్స్లో ఇక్కడ కూడా గవర్నమెంట్ ఫామ్ చేయొచ్చు అని ఒక ఆలోచనలు కూడా వస్తున్నాయి. కానీ తెలంగాణ రాజకీయాలు వేరు, ఎన్నో మీటింగ్లో చెప్పి ఎన్నో ఇంటర్వ్యూలో చెప్పి, తెలంగాణ రాజకీయాలు వేరు, ఆంధ్ర రాజకీయాలు వేరు. ఆంధ్ర రాజకీయాలు ప్రతి అంటే క్యాస్ట్ ఈక్వేషన్స్ని బేస్ చేసుకొని జరుగుతాయి. కానీ తెలంగాణ రాజకీయాలు అక్కడ లోకల్ పరిస్థితులు, వా లోకల్ పరిస్థితులు ప్లస్ అక్కడ ఉన్న పబ్లిక్ మూడ్ దాన్ని బేస్ చేసుకుని, అంటే క్యాస్ట్ ఈక్వేషన్స్ తెలంగాణలో తక్కువ.
ఓకే.
ఒకవేళ వాళ్ళు వస్తే కొన్ని సీట్లు గెలుచుకునే అవకాశం ఉండొచ్చు. ఒకవేళ బీఆర్ఎస్తో వాళ్ళు పొత్తు పెట్టుకుని వచ్చారనుకో, ఫర్ సపోజ్
TDP బీఆర్ఎస్తో పొత్తు. ఓకే.
పొత్తు పెట్టుకుని వచ్చారనుకో, గవర్నమెంట్ ఫామ్ చేసే అవకాశాలు కూడా ఉండొచ్చు. ఎందుకంటే కొంతమంది వైట్ కలర్స్ దృష్టిలో ఆల్రెడీ చర్చలు జరుగుతున్నాయి.
ఓకే, ఇది జరుగుతుంది అంటారా?
ఈ చర్చలు జరుగుతున్నాయి.
అంటే అసలు ఊహించుకోవడానికి కూడా చాలా.
ఎందుకంటే ఇప్పుడు ఎందుకు ఊహించుకో, ఇప్పుడు ఫర్ సపోజు KCR ఇప్పుడు తెలంగాణ ఆల్రెడీ ఆంధ్రాలో TDP, BJP, Janasena పొత్తుంది. ఇక్కడ లోకల్ ప్రాంతీయ పార్టీతో వాళ్ళు పొత్తు పెట్టుకోవడానికి వాళ్ళు ఇబ్బంది పడరుగా.
అంటే BJP తో అక్కడ పొత్తుంది కాబట్టి ఇక్కడ BJP వర్సెస్ బీఆర్ఎస్గా ఉన్న పరిస్థితుల్లో
ఇక్కడ BJP వర్సెస్ BRS అనేది ఎప్పుడూ ఉంటుంది. ఇప్పుడు ఇంతకుముందు BJP వర్సెస్ TDP లేదా మాట అంటే అట్లా ఏంటంటే ఒకవేళ BRS సరెండర్ అయింది అనుకోండి ఈ కూటమికి, అప్పుడు కాంగ్రెస్ జీరో.
యా
ఇప్పుడు BJP లక్ష్యం ఏంది? BRS కాదు, Congress zero.
Okay
B J P main motto కాంగ్రెస్ని జీరో చేయాలి. సో అటువంటి పరిస్థితుల్లో ఎవరితోటైనా
ఓకే
హండ్రెడ్ పర్సెంట్ కొలాబ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇన్ ఫ్యూచర్ ఆల్రెడీ ఇప్పుడు తెలంగాణ బాధ్యతలు ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నుంచి నారా బ్రాహ్మణికి ఇచ్చే అవకాశాలు కూడా క్లియర్గా చర్చలు జరుగుతున్నాయి.
ఓకే అవును.
కాబట్టి అంటే కొంచెం సీరియస్గానే ఫోకస్ చేసినట్టు అనిపిస్తుంది. ఒకవేళ అది సీరియస్గా ఫోకస్ చేసి వీళ్ళంతా అనుకున్నట్టు బ్రాహ్మణి గారికి బాధ్యతలు ఇప్పచెప్పి నారా లోకేష్ గారు మళ్ళీ ఇక్కడ టర్న్ అయ్యి ఈక్వేషన్స్ తీసుకొస్తే వీళ్ళందరూ కొలాబ్ అయ్యారు అనుకోండి, కాంగ్రెస్ జీరో అయ్యే అవకాశాలు కూడా. ఎందుకంటే రాజకీయం అనేది రోజు రోజుకు మారుతూ ఉంటుంది. ఇప్పుడు ఫర్ సపోజ్ రేవంత్ రెడ్డి గెలవకముందు Revanth Reddy tiger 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 అన్నాళ్ళు, రేవంత్ రెడ్డి గెలిచి సీఎంఐ సీఎం చైర్లో కూర్చున్న తర్వాత రేవంత్ రెడ్డికి చేతగాట్లేదు అన్నారు కొంతమంది ప్రజలు. చూడండి, అంటే ఒకసారి సింహాసనం మీద కూర్చున్నాక అవతలోడు ఏమైందంటే వాడు ఆడింది ఆట పాడింది పాట.
ఎస్. <laughs> అంటే ఇప్పుడు మనకి కూటమి గురించి మాట వచ్చింది కాబట్టి ప్రస్తావన, అంటే వినిపిస్తున్న మాట ఏంటి అంటే నెక్స్ట్ మేయర్ పీఠాన్ని దక్కించుకోవటానికి TDP ఆల్రెడీ ప్లాన్స్ చేస్తోంది అనేది ఒకటి వినిపిస్తుంది.
అంటే వాస్తవానికి వాస్తవానికి మీరు అడిగిన ప్రశ్న ఏంటంటే, మీరు అడిగిన దాంట్లో లాజిక్ ఉంది.
వచ్చేస్తుందా ఆ లోపు?
ఆల్రెడీ సిటీ మొత్తం కూడా BJP గెలిచింది.
అటు అసెంబ్లీ సెగ్మెంట్స్ అంటే అసెంబ్లీ సెగ్మెంట్స్లో బీఆర్ఎస్ గెలిచింది.
అవును,
మన పార్లమెంట్ సెగ్మెంట్స్కి వచ్చేసరికి ఏంటంటే ఇటు చేవెళ్ళ పార్లమెంట్ ఇటు సైడ్ ఉంటుంది, భువనగిరి పార్లమెంటు ఇటు సైడ్, మల్కాజ్గిరి పార్లమెంటు, మళ్ళీ ఇటు సైడు మెదక్ పార్లమెంటు.
BJP,
ఈ చుట్టూ ఈ నాలుగు పార్లమెంట్లు చూస్తే ఏంటంటే ఒక భువనగిరి మినహాయించి భువనగిరి కాంగ్రెస్ గెలిచింది, మహబూబ్ నగర్ BJP గెలిచింది, చేవెళ్ళ BJP, మల్కాజ్గిరి BJP గెలిచింది, అండ్ మెదక్ BJP గెలిచింది.
మెదక్ పార్లమెంట్. అవును.
ఈ నాలుగు పార్లమెంట్లు కూడా BJP గెలిచింది. And at the same time గతంలో ఇన్న అంటే మన జిహెచ్ఎం సెలక్షన్స్లో BJP సిటీ పరిధిలో మంచి రిజల్ట్ ఇచ్చింది, నలభై నలభై నాలుగు సీట్ల సీట్ల దాకా వాళ్ళు గెలుచుకొని ఉన్నారు. అయితే ఇప్పుడు BJP TDP జనసేన పొత్తులో వచ్చినప్పుడు హైదరాబాద్లో స్పెషల్గా చెప్పాలంటే అటు కమ్మ సామాజిక వర్గం, కాపు సామాజిక వర్గం అంటే వాళ్ళకి సంబంధించిన ఓట్ బ్యాంక్ బలంగా ఉంటుంది. అట్ the same time వీళ్ళందరూ కూడా ఆంధ్ర నుంచి వచ్చి ఇక్కడ వలస వచ్చి ఇక్కడ సెటిల్ అయిన వాళ్ళే, అంటే వీళ్ళ మీద ఆ ప్రభావం ఉంటుంది.
అవును అవును.
ఉన్నప్పుడు ఈ రాజేంద్రనగర్ అసెంబ్లీ కావచ్చు, శేర్లింగంపల్లి అసెంబ్లీ కావచ్చు, పటాన్చెరు అసెంబ్లీ కావచ్చు, ఇటు సైడ్ ఎల్బీ నగర్ అసెంబ్లీ కావచ్చు, అండ్ ఇక్కడ చూస్తే చేవెళ్ళ అసెంబ్లీ కావచ్చు, ఇవన్నీ కూడా సెటిలర్స్ ఎక్కువ ప్రభావిత ప్రాంతాలు, సెటిలర్స్ ఎక్కువ ప్రభావితం చేస్తాయి ఉన్నాయి.
కుత్బుల్లాపూర్.
సో ఒకవేళ వాళ్ళు కూ ఉమ్మడిగా కూటమిగా వస్తే మేయర్ మీద కొంచెం ఎఫెక్ట్ పడే అవకాశం ఉంది.
ఓకే.
ఎందుకంటే కాంగ్రెస్కి సిటీలో పట్టు లేదు. దానికోసం మిషన్ ఆకర్ష్ ఫస్ట్ సిటీలోనే స్టార్ట్ అయింది. మొన్న శేర్లింగంపల్లి ఎమ్మెల్యే పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది, పటాన్చెరు ఎమ్మెల్యే జాయిన్ అవ్వడం జరిగింది.
రాజేంద్ర నగర్.
ఎల్బీ నగర్ ఎమ్మెల్యే జాయిన్ అవుతాడనేది ప్రశ్నార్థకం. ఎందుకంటే నిన్న భట్టి విక్రమార్క ఒక మీటింగ్లో సబితా ఇంద్రారెడ్డి గురించి మాట్లాడారు. ఆ రోజు కాంగ్రెస్ జీరో అయిన టైంలో కాంగ్రెస్ పార్టీ కోసం మేమంతా కష్టపడుతుంటే వీళ్ళు పార్టీని మోసం చేసి వాళ్ళ స్వలాభం కోసం బీఆర్ఎస్లోకి వెళ్ళారని మాట్లాడారు.
అవును
అంటే ఆ రోజు కాంగ్రెస్ని వీడి వెళ్ళిపోయిన వాళ్ళని వక్రీకరించి మాట్లాడాడు కాబట్టి సుధీర్ రెడ్డి కూడా అదే కోవాలోకి వస్తాడు కాబట్టి కొంచెం అక్కడ ఈక్వేషన్స్ ఆల్రెడీ ఎల్బీ నగర్ అంతా BJP మొన్న జిహెచ్ఎం సెలక్షన్స్లో క్లియర్గా ఉంటుంది.
అవును.
సో పెద్ద ప్రభావం అనేది ఏమీ లేదు. సో ఈసారి మేయర్ రూరల్లో గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ ఎంపీటీసీ జెడ్పీటీసీలో కాంగ్రెస్ క్లీన్ స్వీప్ చేస్తుంది. బట్ జిహెచ్ఎంసీ పరిధిలో మాత్రం టగ్ ఆఫ్ వార్ ఉంటుంది, ఫైట్ గట్టిగా ఉంటుంది.
ఓకే.
ఫైట్ గట్టిగా ఉన్నప్పటికీ తక్కువ సీట్లతోటి కాంగ్రెస్ గవర్నమెంట్ మేయర్ని దక్కించుకునే అవకాశాలు క్లియర్గా ఉన్నాయి, వస్తుంది.
సో కాంగ్రెస్కే వస్తుంది అంటారు.
ఎందుకంటే గవర్నమెంట్ ఏది ఉంది, మనకు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి కొలాబ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి.
ఓకే
హండ్రెడ్ పర్సెంట్ జిహెచ్ఎంసీ కాంగ్రెస్ కొట్టబోతుంది.
ఓకే, thank you అండి, thank you so much.
Okay.